మహబూబాబాద్ కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ మాట్లాడుతూ మహబూబాబాద్ లో లోక్సభ స్థానంలో బరిలో ఇరవై మూడు మంది అభ్యర్థులు నిలిచారని తెలిపారు. ఎన్నికలను ప్రభావితం చేసి నగదు, మద్యం, బంగారు కానుకలను పంపిణీ చేసి ఓటర్లను ప్రభావితం చేయకుండా అధికార యంత్రాంగం పకడ్బందీగా పర్యవేక్షిస్తున్నారని, ఎన్నికలకు సంబంధించిన అంశాల కోసం ఫిర్యాదులను అధికారులకు సి విజిల్ ద్వారా చేయవచ్చన్నారు. ఓటర్లు తమ ఓటు హక్కును నిజాయితీగా వినియోగించుకోవాలని కోరారు.
లోను కాకుండా తమ ఓటు హక్కును ఫేర్గా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఓటు లోపల.
క్యాండిడేట్స్తో కూడా డీటెయిల్డ్గా మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్లో జనరల్ అబ్జర్వర్ గారు డీటెయిల్డ్గా వాళ్ళకి ఎంసీసీ మరియు మిగతా ఎలక్షన్ సంబంధించిన ఆస్పెక్ట్స్ పైన వాళ్ళకి వివరణ ఇవ్వడం జరిగింది. అదే క్రమంగా పోలీస్ అబ్జర్వర్ గారు కూడా లా అండ్ ఆర్డర్ మరియు బందోబస్తు అన్ని అంశం పైన వాళ్ళకి మన కాన్స్టిట్యుయెన్సీ పరంగా ఎట్లా ఉంది పరిస్థితి అని వాళ్ళకి కూడా అవగాహన తెలిపి ఏదైతే ఈసీఐ క్రమంగా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో వాటి గురించి కూడా చెప్పడం జరిగింది. దాంతోపాటు.
విజిల్ ఒకటి ఈసీఆర్ తరఫున ఒకటి యాప్ ఉంది. ఆ యాప్ యాప్ మీరు యూజ్ చేసి పోలీస్కి కూడా ఇన్ఫామ్ చేయాలి. తర్వాత ఇంకొకటి, ఇప్పుడు మీ అందరికీ ఐడియా ఉంది, సోషల్ మీడియా అందరూ వాడుతున్నారు. సో సోషల్ మీడియాలో ఎటువంటి అదే ఫేక్ న్యూస్ లేకపోతే రూమర్ లాగా వస్తే మీరు పోలీస్ శాఖ దృష్టికి తీసుకురావాలి. Thanks. చేయడం జరిగింది. పోలీస్ శాఖ ఈ వచ్చే ఎన్నికల hundred percent peaceful and smooth మేనర్లో complete చేయడానికి సిద్ధంగా ఉన్నారు. Thank you.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.